ఈరోజు మీకు సూపర్ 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 Recipe చేయబోతున్నాను. సాల్ట్ వాటర్కి ఎప్పుడు క్లీనింగ్ బాగుంటుందమ్మా. కొంచెం ఉడకటం కూడా అయిపోద్ది, బాయిల్ అవటం కూడా అయిపోద్దమ్మా. ఎప్పుడు కూడా గోంగూర కూర ఎలా వండాలో కూడా తెలుసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ అస్సలు వాడొద్దు, వాడకండి కూడా. నోరు ఊరిపోతుంది. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు మీకు సూపర్ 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 Recipe చేయబోతున్నాను. అది ఏంటంటే గోంగూర ఎండు రొయ్యలు కాంబినేషన్. పచ్చి రొయ్యలతో కూడా చేస్తారు, అందరికీ తెలుసా విషయం, ఆల్రెడీ నేను చేస్తున్నాను. ఎండు రొయ్యలతో ఎలా చేస్తారు అన్నది నేను చూపిస్తాను, చూడండి. ఎస్, చెప్పాను కదా గోంగూర ఎండు రొయ్యలు. గోంగూర తీసుకొచ్చాం మార్నింగ్ మార్కెట్ నుంచి, చక్కగా ఒలిపించేసాను నీట్గా. దీన్ని కూడా ఒకసారి వాటర్లో కడిగేసుకుందాం. లైట్గా వాటర్ పట్టుకోవటం తర్వాత తెలిసిన విషయమే. లైట్గా సాల్ట్ వేసుకుందాం అమ్మా. నీళ్ళు పట్టుకున్నాక ఎస్ నిండిపోయింది చూసారు కదా. ఇంత నిండిన తర్వాత లైట్గా సాల్ట్ కూడా కలుపుకుందాం. ఎప్పుడు చెప్పేది లైట్గా సాల్ట్ కలుపుకోండి. ఇంట్లో డెఫినెట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి మర్చిపోవద్దు. చాలామంది ఎలా కడిగేసేస్తుంటారు, కొంచెం లైట్గా సాల్ట్ తీసుకుని కలుపుకున్నారనుకోండి. ఆ సాల్ట్ వాటర్కి ఎప్పుడు నేను మీతో చెప్తుంటాను, క్లీనింగ్ బాగా, సాల్ట్ వాటర్కి ఎప్పుడు క్లీనింగ్ బాగుంటుందమ్మా. ఎలాంటి డస్ట్ ఉన్నా, ఆకులకి ఏదైనా చెదలాంటి చెడు ఏదైనా వచ్చినా పట్టినా కూడా నీట్గా ఒకసారి కలిపేసుకున్నామంటే ఒక 5 నిమిషాలకి మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోయి వాటర్ కలర్ కూడా చేంజ్ వచ్చేస్తుంది, చాలా క్లీన్ అయిపోద్ది. ఓకే, అలాగే ఆనియన్ మిర్చి కూడా కట్ చేసుకోవడం అయిపోయింది. ఎస్, ఇప్పుడే కట్ చేసేసుకున్నాం. ఓకే, మీకు ఇందాక చెప్పినట్టుగానమ్మా ఎండు రొయ్యలు గోంగూర అని చెప్పాను కదా, గోంగూర ఇందాకడే నానబెట్టేసాం మనం. కొంచెం వాటర్ తీసుకుందాం. హాట్ వాటర్లోనే నీళ్లు వేడెక్కాకే మనం ఎండు రొయ్యలు వేయాలి, చాలాసార్లు చెప్పాను మీకు. ఓకే, స్టవ్ వెలిగించుకున్నాం. ఇందాక మిర్చి మామిడి కట్ చేసి పెట్టేసింది. మిర్చి బారుగా కోసింది, ఎందుకంటే కొన్ని బారుగా కోసిన మిర్చి వచ్చేసి ఓన్లీ మనం గోంగూర పులుసు, గోంగూర వండుతాం కదా, దానికి మాత్రం కొంచెం తీసుకోవాలమ్మా. ఇప్పుడు ఎండు రొయ్యల కూర అది సపరేట్గా వండుతాం, అది దానికి మామూలు మిర్చి ఆనియన్ సరిపోతాయి. ఓకే, నువ్వు గోంగూర కడుక్కుందాం. గోంగూర కడిగేస్తావా? మినీ కుక్కర్ తీసుకున్నాం, దీంట్లో ఒకసారి నీట్గా కడిగేసుకుని ఒకసారి పెట్టేసుకుంటే దీంట్లోకి మొత్తం గోంగూర తీసేస్తుంది.
దాంట్లో వడగొట్టుకుంటావా జాగ్రత్త. ఎప్పుడూ తెలిసిందే, అందరికీ చెప్పిందే. చక్కగా జల్లెళ్ళు ఉన్న మూకుడు లాంటిది తీసుకోండి. జల్లెళ్ళు ఉండాలి, వాటర్ కొంచెం కిందకి దిగిపోద్ది. ఒకసారి చూపించి కింద పైకి లేకపోతే అలా ఏదైనా వాటర్ ఉన్నా కిందకి వెళ్ళిపోతుంటుంది. అంతేనమ్మా, ఫినిష్. ఇంకా వాటర్ అనేది ఇప్పుడు మామూలుగా క్లీనింగ్కి వేరే వేరే వాటర్స్ వాడతాం కాబట్టి ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోద్ది. తర్వాత ఎంత వాటర్ పోయాలంటే అది కూడా చెప్తా నేను గోంగూర ఉడికేటప్పుడు. ఓకేనండి, వాటర్ కాగినాయి చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా అమ్మాయి మాత్రం వేడి చాలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇక్కడ పెట్టుకో, దాంట్లో వేసుకో రొయ్యలు. రొయ్యలు చూసారు కదమ్మా, మీడియం సైజు రొయ్యలు. లాస్ట్ టైం పెద్ద రొయ్యలు ఉండాను మీకు చూసారు మీరు, రొయ్యలు కోడిగుడ్డు. ఇవి కొంచెం మీడియం సైజు రొయ్యలు చాలు. ఇది ఎందుకు హాట్ వాటర్లో వేయాలంటే లోపల ఉన్న డస్ట్ గిస్ట్ మొత్తం వెళ్ళిపోయి కొంచెం ఉడకటం కూడా అయిపోద్ది, బాయిల్ అవటం కూడా అయిపోద్ది అమ్మా. మనం కూర వండేటప్పుడు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఎండు రొయ్యలు కదా. ఒక చిన్న స్పూన్ లాంటివి తీసుకోండి, నీట్గా తిప్పుకోండి ఒకసారి. ఇక చూడండి, ఆ వేడి నీళ్ళలో వేసేసరికి ఎంత డస్ట్ వెళ్తుందో చూడండి. చూసారు కదా, ఆ డస్ట్ దాంట్లో ఉన్న ఎవ్రీథింగ్ వెళ్ళిపోద్దమ్మా. వెళ్ళిపోయి చక్కగా ఉడకటం కూడా అయిపోద్ది. ఓకే, ఇదో పక్కన పెట్టేద్దాం. ఎస్, ఇదో పక్కన ఉంచేసేయండి. ఇక గోంగూర కూడా స్పీడ్గా అవ్వాలి కాబట్టి చెప్తున్నా. గోంగూర తాలింపు ఎలా చేస్తారు, గోంగూర ఎలా ఉడకబెడతారో కూడా చూపిస్తాను. ఇది ఇప్పుడు ఇందాక వడగొట్టుకున్నాం కదమ్మా, ఈ గోంగూర కొంచెం దీంట్లో తీసేసుకుందాం. బాయిల్ అయితే ఎంతో ఉండదమ్మా, ఇది మొత్తం వెళ్ళిపోద్ది. వేసుకున్నా. ఓకే, ఇందాక మనం కట్ చేసుకున్నాం కదమ్మా, బారుగా కట్ చేసిన మిర్చి ఉన్నాయి కదా, అవి వేసేద్దామమ్మా. అలాగే లైట్గా ఆనియన్ కూడా కలిపేద్దాం. లైట్గా సరిపోతాయి. ఒకసారి ఒక చిన్న స్టవ్లో పెట్టుకుందాం. ఎస్, దీంట్లో ఏమేం కావాలంటే యాజ్ యూజువల్ మన కర్రీకి ఏమైతే వేస్తామో ఫస్ట్ చూడండి. ఎప్పుడు కూడా గోంగూర కూర ఎలా వండాలో కూడా తెలుసుకోండి. నేను వండేదే గోంగూర కూర లాంటిది. ఓన్లీ గోంగూర మీద తాలింపు పెట్టుకుంటారు, అద్భుతంగా ఉంటుంది అది. లైట్గా కారం వేద్దాం. ఎస్, సాల్ట్ మాత్రం లాస్ట్లోనే వేయండి, ఎందుకంటే గోంగూర కూడా ఉడకాలి కదా. సాల్ట్ వేస్తే ఉడకదని మీకు చాలాసార్లు చెప్పాను. లైట్గా పసుపు కలుపుకుందాం.
ఎస్, పసుపు తీసేసే, మెంతి పొడి లైట్గా, ప్రతి మనం కూరకి ఏదైతే వేసుకుంటామో లైట్ మెంతి పొడి, లైట్గా ధనియాల పొడి, లైట్గా జీలకర్ర పొడి. అలాగే ప్రతి దానికి కూడా మనం ముందే పెట్టుకునేదానికి కొంచెం ఆయిల్ కలుపుకోండి అమ్మా, ఎందుకంటే అడుగంటదు, చక్కగా బాయిల్ అవుతుంది, ఆకు కాకు అంటుకోదు. ఉప్పు ఉప్పు వేయలేదు, కారం వేసాము, పొడులన్నీ వేసేసాము, పసుపు వేసాము. Yes, everything is clear. దీనికి మసాలాలు కానీ అల్లం పేస్ట్ కానీ ఏది వాడద్దు, అసలు ఏమొద్దు. కొంచెం నీళ్ళు పోసుకోండి. మొత్తం పోసేద్దామా? చాలు, ఇది చాలు నాకు తెలిసి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అమ్మ, హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఎస్, ఇక దాన్ని అలా మూత పెట్టేద్దాం. మూత ఎక్కడ పెట్టారు? ఇక్కడే ఉందా? ఎస్, యా, మెంతు పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి మనం కూరలో కలిపే విధంగా అన్నీ కలిపేసుకున్నాం. పసుపు వేసాం, కారం వేసాం. Yes, completed. లాస్ట్లో దించే ముందు లైట్గా సాల్ట్ వేద్దాం. తర్వాత తాలింపు పెట్టాలి, తెలిసిన విషయం మళ్ళీ చూపిస్తాను. గోంగూర అయితే పెట్టేయడం జరిగింది, పెట్టేసాం. ఇందాకడ వేడి నీళ్ళల్లో ఎండు రొయ్యలు కలుపుకున్నాం కదమ్మా, చూసారు కదా. ఇప్పుడు వీటిని క్లీన్ చేసేసుకుందాం. లైట్గా వాటరు ఉంచేద్దాం. చూడండి ఎంత మురికి వాటర్ వెళ్తుందో. వచ్చిన డస్ట్ ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. క్లీనింగ్ ఆల్వేస్ కొంచెం టైం తీసుకోండి అమ్మా. చాలా చాలా ఆరోగ్యం చాలా మంచిది, మంచి అలవాటు అంటారు అది క్లీనింగ్ అనేది. చాలామంది హడావిడి హడావిడిగా చేసుకుంటాం కానీ అంత కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఏదైనా ఒక వర్క్ చేస్తామంటే పర్ఫెక్ట్గా ఉండగలిగితేనే మనం చేయాలి. లేని పక్షంలో ఏదైనా సింపుల్గా అయిపోయే కూరలు ఉంటాయి, అవి కూడా వండుకోవచ్చు. మనకి ఏదైనా టైం ఉంది, ఏ సండేస్ వచ్చింది, అలాంటప్పుడు అదిరిపోద్ది. చూసారు కదా ఎంత తెల్లగా క్లీన్ అయిందో చూడండి. రొయ్యలు ఇందాక వేసినప్పుడు ఎంత హార్డ్గా అనిపించింది, చూస్తుంటేనే చూసారుగా ఎలా ఉందో. ఓకే, క్లీన్ చేసుకున్నామండి. చూసారుగా, ఇదిగో రొయ్యలు, ఎండు రొయ్యలు నీట్గా కడిగేయటం కూడా అయిపోయింది. ఆ వాటర్ అంతా దిగాలి కాబట్టి పెట్టేస్తాం. ఓకేనండి, కళాయి పెట్టేసుకుందాం, కర్రీకి వెళ్ళిపోదాం. ఇక రొయ్యల కూరకి ఎస్, ఎప్పుడు కూడానమ్మా గుర్తుంచుకోండి, గోంగూరతోటి నేను రొయ్యలు గోంగూరని వండుతున్నాను కాబట్టి సపరేట్ సపరేట్గా ఉండి లాస్ట్లో కలుపుతా. చాలామంది ఒకటిగా కలిపేసి వండుతారు, మళ్ళీ మెదపాలి, అదంతా ఇబ్బంది. గోంగూర అనేది మనం మెదపాలి కాబట్టి తప్పదు కాబట్టి కూర సపరేట్గా వండుకుందాం, ఆ కూర సపరేట్గా వండుదాం. ఓకే, ఎనీవే డ్రై అయిపోయింది. ఆయిల్ పోసుకుందాం. ఎస్, కొంచెం ఆయిల్ పోసేస్తాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వంగానే ఆనియన్ మిర్చి, ఆనియన్ కొంచెం ఎక్కువ కలుపుకున్నాను, ఉంచానమ్మా చూడండి. ఆనియన్ కొంచెం ఎక్కువ ఎందుకు ఉంచానంటే ఓన్లీ రొయ్యలు ఇగురు కాబట్టి, ఇగురు పెడుతున్నాం కాబట్టి చాలాసార్లు చెప్పా. ఎస్, చూస్తారు కదా, గోంగూర పెట్టింది కూడా విజిల్ వచ్చేస్తుంది. ఒక 5 విజిల్స్ రానిద్దాం, నా కుక్కర్కి అయితే 5 విజిల్స్. ఎందుకు ఆనియన్ ఎక్కువ అంటే మీకు చాలాసార్లు చెప్పాను, ఇగురు కూరకి కొంచెం ఆనియన్ ఎక్కువ పెట్టుకోండి ఎప్పుడు కూడా. కాగింది, ఆనియన్ మిర్చి వేసుకుందాం. యా ఓకేనండి, ఆనియన్ ఇది అవుతుంది. లాస్ట్ విజిల్ కూడా వచ్చేస్తుంది, చెప్పాను కదమ్మా 5 విజిల్స్ అని. ఎస్, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక ఆనియన్ మిర్చి వేసాం కదా, చక్కగా ఎగుతున్నాయి. ఎస్, ఎప్పుడు కలుపుకున్నట్టుగానే దీంట్లో కూడా లైట్గా పసుపు, లైట్గా మెంతిపొడి అండి. ఎస్ చాలు, మెంతిపొడి కలిపేసుకున్నాం. జీలకర్ర పొడి లైట్గా. ఎస్, ఇంకోటి అండి ధనియాల పొడి, మనం ఎప్పుడు కలిపే కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎస్, నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది అమ్మ అన్నీ కలిపేయచ్చు కదా అనిపిస్తుంది, కానీ యా ఒక్క నిమిషం. Yes okay, ఇప్పుడు ఎలాగూ ఆనియన్ అంతా ఏగుతుంది కాబట్టి ఇప్పుడే రొయ్యలు కలిపేసుకుందాం. రొయ్యలు వేసుకో చూడమ్మా, అక్కర్లేక నూనెలో ఎంచక్కర్లేదమ్మా వీటిని. ఈ కరెక్ట్గా హాఫ్ బాయిల్ అయింది కాబట్టి ఆనియన్ దాంతోపాటు ఎగిపోతాయి. ఎందుకు ఆయిల్లో వేయించొద్దు అంటున్నానంటే ఆల్రెడీ మనకి బాయిల్ అయిపోయింది, హాట్ వాటర్లో పెట్టి ఉంచాం రొయ్యలు. ఎంత హార్డ్గా ఉన్నా కొంచెం సాఫ్ట్ కాబట్టి రొయ్య అనేది కొంచెంలో కొంచెం, అంతే, ఎక్కువ సాఫ్ట్ ఏం కాదు ఇది. ఇప్పుడు ఈ ఆయిల్లో, ఇప్పుడు ఆయిల్ ఉంది కాబట్టి ఆనియన్ ఎగుతుంది కాబట్టి దీంట్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎస్, ఇక చూడండి ఎలా ఎగుతున్నాయో.
చక్కగా ఆయిల్లోనే వేగుతుంటాయి. గుమగుమలు వచ్చేస్తుంది. ఇక ఎప్పుడు డ్రై ఫిష్ ఏది వండినా, అటు డ్రై ప్రాన్స్ కానీ డ్రై ఫిష్ కానీ రొయ్యలు చేపలు ఏది పెట్టుకున్నా అది కూర వండేటప్పుడే ఒక రకమైన గుమగుమలు, భలే గుమగుమలు వస్తాయి. అందరికీ తెలుసు, తినేవాళ్ళందరికీ కూడా అసలు మామూలుగా ఉండదు. పచ్చి చేపలకి పచ్చి రొయ్యలకు కూడా ఇంత స్మెల్ రాదమ్మా, అంత మంచి స్మెల్ వస్తుంది. చూద్దామండి, పొడులన్నేసి ఎస్ చక్కగా ఫ్రై అవుతున్నాయి చూసారు కదా. మామూలుగా అయితే సపరేట్గా వేస్తాను, కానీ ఈ చిన్న రొయ్యలు కదమ్మా తీసుకుని, కొంచెం పెద్ద రొయ్య అయితే మాత్రం కొంచెం సపరేట్గా ఎంచేవాడు. కానీ మ్యాక్సిమం ఉల్లిపాయల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్తో ఎగిపోతాయి. మావిడ బియ్యం కూడా కడిగి పెట్టేస్తుంది, రైస్ కూడా అయిపోతుంది, కూర అవ్వటం. ఓకే అమ్మా, ఇక సాల్ట్కి వెళ్ళిపోదాం. కల్లుప్పు వేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. ఒక స్పూన్ మాత్రం వేసుకోండి అమ్మా చాలు. తర్వాత గోంగూరలో ఎలాగో కలుపుతాం లాస్ట్లో. కారం కూడా వేసేద్దాం. ఒక 1.5 స్పూన్ వేసాను, చూసుకోండి చాలు. అది కూడా నాన్ వెజ్ కాబట్టి. చూసారు కదా మిక్స్ అయిన తర్వాత ఎలా ఉందో చక్కగా. ఫ్రై కూడా, ఆ రొయ్యి ఫ్రై కూడా అయిపోయింది ఆయిల్లో. ఇందాక నుంచి ఆనియన్తో పాటు తిప్పుతా ఒకసారి ఉందా, సరిపోద్దా కారం? 1.5 స్పూన్ వేసా. మామిడికైతే నీరసం వచ్చేసింది. ఉప్పు వేసాను, కారం వేసాను. నీళ్ళు పోసేస్తావా? నీళ్ళు పోసా. ఇక వాటర్ కలిపేసుకుందామా. వాటర్ ఎలా చూడండి, వాటర్ కొంచెం వాటర్ తీసుకో, ఇంకొంచెం వాటర్ కూడా కలుపుకుందాం. చక్కగా ఎగిరిపోతుంది. చూడండి ఎలా ఉందో కూర కలర్ చూడండి ఎలా వచ్చిందో. ఎస్ వాటర్ ఆల్రెడీ మనం ఇందాక వేడి నీళ్ళు వేసినప్పుడే సగం వరకు బాయిల్ అయిపోయినట్టే. కొంచెం ఎండు రొయ్యలు హార్డ్, కొంచెం ఎక్కువగా ఎండిపోయి ఉంటాయి కాబట్టి అదే పచ్చి రొయ్యలు అయితే అంత అక్కర్లా. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఎండు రొయ్యల కూర అయిపోయినట్టే. నార్మల్ కర్రీనమ్మా. దీంట్లో మీకు ఒక విషయం చెప్పాలి నేను. నార్మల్ వెజిటేరియన్ కర్రీస్కి ఎలా వండుతామో అలాగే ఉండాలి, గుర్తుంచుకోండి. ఉప్పు చేపకి ఎప్పుడైనా సరే అల్లం పేస్ట్ వేయక్కర్లేదు, గరం మసాలా వేయక్కర్లేదు.
మీకు చాలాసార్లు చెప్పాను, అన్నయ్య మీరు చింతపండు పులుసు పోయలేదని ఒకళ్ళు అడిగారు, ఒకళ్ళేమో అల్లం పేస్ట్ చేయలేదేంటి అన్నయ్య అని అడిగారు. ఉప్పు చేపకు కానీ రొయ్యల కూరకు కానీ ఎప్పుడు కూడా ఒకవేళ రొయ్యల పులుసు పెట్టామా, ఎండు రొయ్యల పులుసు కూడా పెట్టవచ్చమ్మా మనం. పెట్టినప్పుడు చింతపండు తప్ప అసలు అల్లం పేస్ట్ కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ అస్సలు వాడొద్దు, వాడకండి కూడా. చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు డ్రై ఫిష్కి డ్రై ప్రాన్స్కి ఉన్న ఒక చిన్న గొప్పతనం ఏంటంటే దానికి అల్లం పేస్టులతోటి మసాలాతోటి అసలు సంబంధమే లేదు. అస్సలు ఎవరు వాడక్కర్లా, వాడొద్దు కూడా. పిచ్చ టేస్ట్ వస్తుంది, గుమగుమలాడుద్ది. నార్మల్ వెజిటేరియన్ కర్రీ వండుకున్నట్టుగా వండేసుకోవటం. అది కూడా అయిపోయింది. ఇందాక పెట్టాం కదా గోంగూర, ఇది ఎస్ పెట్టింది ఎంత నీట్గా అయిపోయిందో. చక్కగా వేసిన మనం గోంగూర కానీ మిర్చి కానీ ఆనియన్ కానీ మొత్తం నీట్గా అయిపోయింది. లైట్గా వాటర్ కలిపాం కదా, కొంచెం వాటర్ కూడా ఉంది, నో ప్రాబ్లం. ఓకే, చూసారు కదండి. ఓకేనండి, సాల్ట్ కలుపుకుందాం. చూసారు కాబట్టి ఓకే. సాల్ట్ ఇప్పుడు లాస్ట్లో ఉడికిన తర్వాత కలపమని చెప్పాను కదా, ఎంత పడుతుందో చూసుకో. చక్కగా మెదుపుకోండి. ఓకేనండి, అయిపోయి ఉంటుంది అనుకుంటున్నా. చూడండి, రొయ్యలు ఇగురు, ఎండు రొయ్యల ఇగురు అంటారు దీన్ని. ఎస్, ఇప్పుడు సెమీ లైట్ గ్రేవీ ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక మెదిపేసుకున్నాం కదా గోంగూర, ఈ గోంగూర దీంట్లో కలిపేద్దాం. గోంగూర ఎండు రొయ్యలు చూడండి ఎలా మిక్స్ అయిపోయిందో. ఎందుకు సపరేట్గా వండి కలపాల్సి వచ్చిందో మీకు ముందే చెప్పాను, నలగకూడదు, మెదపాలి కాబట్టి చక్కగా నీట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత తాలింపు పెడతాం. తాలింపు కంపల్సరీ మనం పెట్టాలి, గోంగూర ఉంది కాబట్టి. ఎందుకు లాస్ట్లో యాక్చువల్గా గోంగూరలో తాలింపు పెట్టి కూడా కలుపుకోవచ్చు, మళ్ళీ కాసేపు ఉడికేటప్పుడు ఏమవుతుందంటే మెత్తబడిపోతాయి తాలింపు గింజలు. అందువల్ల ఇది కాంబినేషన్లో ఉడికిన తర్వాత మనం తాలింపు పెట్టామంటే ఉంటుంది, ఇక మామూలు కాదు. ఎవరు వేరే వేరే విధానాల్లో చేసుకున్నా నా పద్ధతిలో ఒకసారి చేసుకుంటే అదిరిపోద్దమ్మా. నాకు తెలుసు చాలు, డ్రై అయిపోయినట్టు చూసావు కదా.
తాలింపుకు వేరే దాంట్లో పెట్టేద్దామా? ఓకే, తాలింపు పెట్టేసుకుందాం. ఎస్, అయిపోయిందండి గోంగూర ఎండురొయ్యలు కూర. దాన్ని ఇగురు అనరు, పులుసు అనరు, ఎండురొయ్యలు గోంగూర కూర అంటారు. దీన్ని మాత్రం ప్రత్యేకించి కూర అనాలి. ఓకే, అయిపోయిందండి. పక్కన పెట్టేసుకో, పక్కన పెట్టేద్దాం. చూడండి ఒకసారి, తాలింపుకి కళాయి పెట్టేసుకున్నాం. నూనె కలిపేస్తున్నాను చూసుకోండి. లైట్గా ఆయిల్ ఉండాల్సిందే కాబట్టి పోసుకుందాం. కరివేపాకు, వెల్లుల్లిపాయ కంపల్సరీ ఉండాలి. రెండు కూడా చెతుపుకొని పెట్టేసాం. యా, ఓకేనండి. యాజ్ యూజువల్ ఎప్పుడు వేసిన విధంగానే తాలింపుకి ముందేస్తున్నాం. చూసారు కదా, ఆవాలు ముందేసుకోవాలి, ఎప్పుడు చెప్పిందే. అది కొంచెం వేగాలి. జస్ట్ కొంచెమేనమ్మా, లైట్ లైట్గా తీసుకున్నాను కాబట్టి. ఎస్, ఆవాలు వేగనిద్దాం. పచ్చెనగపప్పు లైట్గా, మినప్పప్పు గుళ్ళు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసేసుకో. వెల్లుల్లిపాయలు వేసేద్దాం. లైన్ చూసుకోండి. ఎస్, అయిపోయింది. జీలకర్ర వేసేసుకుందాం. చూడండి ఎగుతున్నాయి చక్కగా. ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు ఈజీగా ఎగిపోద్ది కాబట్టి లాస్ట్లో వేసుకోండి అమ్మా. వేసేసుకోవచ్చు. ఆ చిటపట్లు వస్తాయి కాబట్టి సిమ్లో పెట్టుకోండి, ఎప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మర్చిపోవద్దు. అలాగే ఇందాకడ మీ వదిన గెరిటి ఇక్కడ పెట్టేసింది, పెట్టకండి, గెరిటి కాలుతుంది. గెరిటి తీసి పక్కన పెట్టుకోండి. ఎస్, ఎగుతుంది. కొంచెం కొంచెం ఫ్లేమ్ పెంచుకుందాం. Yes, okay. అలాగే ఇంగువ, ప్రతి తాలింపుకి ఇంగువ వాడండి, తప్పలేదమ్మా. వెజ్కి నాన్ వెజ్కి దేనికైనా వాడచ్చు. ఓన్లీ ఇంగువ అనేది ఫ్లేవర్ కోసం వాడేది కాబట్టి తప్పే లేదు, పెట్టేసి చాలు. ఆ వెల్లుల్లిపాయలు లైట్ గోధుమ కలర్కి వచ్చిందంటే ఇక మొత్తం ఎగినట్టే, పప్పులతో సహా. ఎప్పుడు చెప్పేదే. ఎలాగైతే ఇవాళ మీకోసం, మా కోసం, మనందరి కోసం గోంగూర ఎండు రొయ్యలు కూర అయిపోతుంది. ఒక 1 మినిట్ అంతే అయిపోయింది. చాలు కదా. ఎస్, తీసే, మూత తీసి ఆపే, స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎస్ అండి, దీన్ని ఇదిగోనండి కూరలో ఇలా పోసేసుకోవటం. కొంచెం మూత పెడదాం. తాలింపు వేసిన వెంటనే నిజం ఆ స్మెల్ బయటికి పోకుండా కాసేపు అలా మూత పెట్టాలి. ఎస్, ఇప్పుడు తీసేద్దామండి, ఏముండదు ఇక. యా, చూడండి ఒకసారి, అంతే అయిపోయిందండి.
నువ్వే తీయాలి విజిల్. అది కొంచెం హార్డ్ ఉమెన్ కాబట్టి నిజంగా చెప్తున్నాను రా, నాకు కొంచెం వేడి పట్టుకోవాలంటే కష్టం. వేడి వేడిగా ఏదైనా పట్టుకోవాలంటే తనే పట్టుకుంటుంది. వేడి వేడి టీ కాఫీలు కూడా తాగుద్ది. నాకు టీ కాఫీ కూడా చల్లారాలి కొంచెం. ఎండురొయ్యలు గోంగూర చాలు. నువ్వు కూరేసుకో. వేడి వేడి అన్నంతో వేడి వేడి కూర అంటేనే కాలిపోతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు ఇంకో జోకు చెప్పాలి. అన్నీ వేడివేడి పట్టుకుంటుంది. వండినప్పుడు కానీ తాగేటప్పుడు కానీ వేడి వేడి కాఫీ తాగమన్నా తాగుద్ది. అన్నం వేడిగా కూర వేడిగా ఉంటే మాత్రం అసలు తిందో, చల్లారాలి. చాలాసార్లు చెప్పాను మీకు. నాకేం వేడివేడి అన్నం నోరు ఊరిపోతుంది. ఆ లాస్ట్లో తాలింపు వేయడం కానీ ఎండ్రేలు
సూపర్.
అదే మరి చెప్పేది, అదిరింది నిజంరా. భలే ఆకలి వండేటప్పటి నుంచి అనిపిస్తుంది ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని. అదిరిందమ్మా. ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు తను కూడా నాన్ వెజ్ తినే రోజు, అందుకనే వెయిటింగ్లో ఉందన్నమాట. చెప్పాను కదా మీకు, నాన్ వెజ్ అంటే మాత్రం అలా కూర్చుంటుంది, ఇక బ్రేక్ఫాస్ట్ చేయదు ఏం చేయదు. ఎందుకంటే తను తినేదే వీక్లీ ట్వైస్ are thrice అంతే. ట్వైస్ తింటుంది. ఆ 3 రోజులు నో బ్రేక్ఫాస్ట్. అసలు మామూలుగానే బ్రేక్ఫాస్ట్ తక్కువ. ఓకే, అదిరింది. ఎనీవే సూపర్ అమ్మా. అందరిలో జాగ్రత్తగా చక్కగా చేసుకోండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మెనూస్ అన్నీ చేసి పెడుతుంటాను మీకు. ఎనీవే అమ్మా, వ్యూవర్స్ అందరూ కూడా ఇంకొకసారి thank you very much. మా సిస్టర్స్కి, బ్రదర్స్కి, పెద్దలందరికీ కూడా thank you అమ్మా. Thank you, thank you, thank you. Bye bye.